ఏమండోయ్, ఈ రోజు ఎపిసోడ్ ఫన్ విత్ సన్ను. ఈయన గురించి అందరికీ తెలిసిందే అయినా ఇంట్రడక్షన్ ఇంట్రెస్టింగ్ ఉండాలి కదా మరి. ఈ రోజు మనం వాదించబోయే వీరుడు బగబగా మండుతున్న బాణుడు, దగదగా మెరుస్తున్న ధీరుడు, ఆయనే ఈ సూర్యుడు ఆలియాస్ సన్ బ్రో.
ఇదేంటిది లారీ అద్దాలు ఎట్టుకొచ్చింది? కొంప తీసి కంటి ఆపరేషన్ ఏమైనా చేయించుకుందేమో.
ఇదిగో సన్ బ్రో, ఇది అందం కోసమో ఆపరేషన్ కోసమో పెట్టుకొచ్చిన గ్లాసులు కాదు ఇవి. నీ ఎండను తట్టుకోలేక పెట్టుకొచ్చిన కూలింగ్ గ్లాసులు ఇవి.
కూలింగ్ గ్లాసులకి ఆపరేషన్ గ్లాసులకి కూడా తేడా తెలియదు దీనికి. కొంచెం తీసేవా ప్లీజ్, చూడలేకపోతున్నాం. ఇదిగో పేప, సారీ పాప, ఇంట్రడక్షన్లకి ఇడ్లీలు వేసుకోవడానికి నీకు టైం ఉందేమో గానీ నాకంత టైం లేదమ్మా. ఏదో 5 నిమిషాలు ఇంటర్వ్యూ అన్నావని 40 డిగ్రీలు ఉండే నేను మబ్బుల్ని రిక్వెస్ట్ చేసి నీ కోసం వచ్చాను. త్వరగా కానీ అసలే 46 డిగ్రీలకు షిఫ్ట్ అవ్వాలి.
ఇదిగో సన్ బ్రో, నువ్వు ఇలా డిగ్రీల మీద డిగ్రీలు పెంచుకుంటూ పోతే మేము వడదెబ్బ గారిదెబ్బ తగిలితే ఏం చేయాలి?
ఏముంది, కళ్ళు తిరిగి పడిపోవాలి.
జోక్ బాగుంది.
బాగుందా? అయితే ఇంకోటి చెప్తాను చూడు, వడదెబ్బ గారిదెబ్బ తగిలితే 2 రోజులు ఆఫీస్కి సెలవు పెట్టుకోవాలి.
ఇదిగో సన్ బ్రో, నువ్వు వేసే జోకులు బాగున్నాయి కానీ ఈ ఎండలకి మాకు నవ్వే ఓపిక కూడా లేదు బ్రో. అయినా మేమంటే ఎందుకు బ్రో అంత నిర్లక్ష్యం నీకు?
ఏంటి నిర్లక్ష్యమా?
ఈయనేంటి ఇలా నవ్వుతున్నాడు? ఎండలకి భయపడి ఎవడో చేతబడి చేస్తూ ఉంటాడు.
నిర్లక్ష్యం గురించి నెక్కరో చొక్కాల గురించి మీరు మాట్లాడుతుంటే నవ్వు వస్తుంది. అది సరే గానీ ఈ రోజు బయటకు వెళ్ళినప్పుడు నువ్వు బ్లాక్ డ్రెస్ ఎందుకు వేసుకున్నావు?
హో అదా, బ్లాక్ అయితే బ్రైట్గా కనిపిస్తానని.
ఓహో, బ్లాక్ వేసుకుంటే బ్రైట్ గా కనిపిస్తావని తెలుసు కానీ తిరిగి వచ్చేసరికి బొగ్గైపోతావని తెలియదమ్మా నీకు.
తెలుసు బ్రో, కానీ
వద్దు, కానీ కీనియన్ కహానీలు వద్దు. బ్రైట్నెస్ కోసమని బిల్డప్ కోసమని బ్లాక్ వేసుకెళ్తారు, మళ్ళీ నన్నే బండబూతులు తిట్టుకుంటారు. ఇప్పుడు చెప్పు, తెలిసి కూడా బ్లాక్ వేసుకెళ్ళావంటే నిర్లక్ష్యం నాదా నీదా?
నాదే బ్రో.
వాకిట్లో ఆకులు రాలితే ఒళ్ళొంచి గజం స్థలాన్ని ఊడవలేక కొంపలో ఉన్న చెట్లని కిరాతకంగా కొట్టి చంపేస్తారు. చెట్లొద్దు, చెట్ల నుంచి వచ్చే నీడ మాత్రం కావాలి.
అంటే రోజు తొడవాలంటే కొంచెం కష్టం కదా బ్రో.
ఓహో, రోజు మబ్బుల్లో దాక్కోవాలంటే నాకు కూడా కష్టమే కదా. ఓ 3 నెలలు భరించేయండి. ఈ మండిపోతున్న ఎండలకి ఇప్పుడు ఫ్యాన్ ఉన్న వాళ్ళు వచ్చే సంవత్సరం కూలర్ కొనుక్కుందామని, ఇప్పుడు కూలర్ ఉన్న వాళ్ళు వచ్చే సంవత్సరం ఏసీ కొనుక్కుందామని, ఇప్పుడు ఏసీ ఉన్న వాళ్ళు వచ్చే సంవత్సరం ఇంకో ఏసీ కొనుక్కుందామని అనుకుంటున్నారే గాని కనీసం ఈ సంవత్సరం అన్న చెట్లు నాటితే వచ్చే సంవత్సరం నేను ఎత్తాయి అన్న ఆలోచన ఒక్కడికైనా ఉందా? అది మాత్రం అవ్వదు. ఎందుకంటే అపార్ట్మెంట్ కి అడ్డొచ్చిందని చెట్లు నరికేస్తాం, అడ్డదిడ్డంగా ఉందని అడవులు కాల్చేస్తాం. మీరు ఇలా ఎన్ని చెత్త పనులు చేసినా వాతావరణం చల్లగా ఉండాలి, నేచర్ ఎప్పుడు నవ్వుతూ ఉండాలి, అంతే కదా.
అమ్మ బాబోయ్, బ్రోను అనవసరంగా పిలిచినట్టున్నాను. ఏదో కాంప్రమైజ్ చేసి కూల్ చేద్దాం అనుకుంటే కోపంతో రగిలిపోతున్నాడేంటి?
వృక్షో రక్షత రక్షిత అని స్లోగన్లు చెప్పేస్తారు.
వృక్షాలను తగలెట్టేస్తారు. మీకు మాత్రం చల్లగా ఉండాలి, నేచర్ ఎప్పుడు నవ్వుతూ ఉండాలి.
అమ్మ బాబోయ్, ఈయన కోపం చూస్తుంటే సెగలతో డిగ్రీల్లో సెంచరీ కొట్టేసేలా ఉన్నాడు.
మీ చెట్లను చంపేస్తే ధర్మం, మేము డిగ్రీలు పెంచుకుంటే దౌర్జన్యం. ఈ ఏసీల్ని వాడి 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 శనక్కాయ అంత ఉన్న ఓజన్ పొర బొక్కని సైకిల్ చక్రం అంత చేశారు కదే.
సన్ బ్రో, నువ్వు చెప్పింది ఏంటో మాకు స్ట్రైట్ ఫార్వర్డ్లో అర్థమైపోయింది, కానీ మీరు ఇక్కడ సెలవు తీసుకుంటారా?
ఏంటి అర్థమైపోయిందా? అది చూద్దాం, చెట్లే నాటుతారో చకచకా పరిగెత్తుకుంటూ ఏసీ షోరూమ్ కే పోతారు.
సన్ బ్రో, మిమ్మల్ని మబ్బు బ్రో పిలుస్తున్నారు, కొంచెం వెళ్తారా మీరు?
అది సరే కాని పీప, Sunతో Interview కూడా బ్లాక్ డ్రెస్ వేసుకొచ్చావంటే ఒక వర్గానికి ఇన్స్పిరేషన్ నువ్వు. ఆగు, ఆఖరి ముక్కేదో చెప్పేసి పోతాను. ఏమండోయ్, మన పీప సారీ పాప చేసిన వీడియో నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఉంటాను. ఇక నేనుంటే అక్కడ డిగ్రీలో సెంచరీ ఎవడు కొడతాడు? వెళ్తాను.
మనం మారమని అర్థమైపోయినట్టుంది.